హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈసారి sankranthi nomulu ఎక్కడ కొనాలి, ఏం కొనాలో అస్సలు అర్థం కావట్లేదా? ఒకే దగ్గర అన్నీ దొరికితే చాలా బాగుండు అనిపిస్తుందా? అయితే ఈ వీడియో మీకోసమే. వీళ్ళ దగ్గర దాదాపుగా 150 రకాల నోములు ఉన్నాయంటే నమ్ముతారా? ఇంకా అంతకంటే ఎక్కువ వెరైటీసే ఉంటాయి. అండ్ కస్టమైజేషన్ కూడా అవైలబుల్గా ఉంది. వీళ్ళ ఓన్గా ప్రిపేర్ చేసి మరీ అమ్ముతారు వీళ్ళ నోముల్ని. వీళ్ళ దగ్గర ఇంటర్నేషనల్ కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. వేరే దేశాలకు కూడా పంపిస్తారు. అలాగే మన ఇంటి వద్దకు కూడా కొరియర్ చేసేస్తారు. నోములకు కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్ చాలా రీజనబుల్ ధరల్లో అండ్ హోల్సేల్ రేట్స్కే మనకు వస్తున్నాయంటే ఎంత హ్యాపీగా ఉంటుంది. ఎన్ని కావాలంటే అన్ని కొనేసుకోవచ్చు కదా. వీళ్ళ దగ్గర స్టార్టింగ్ నోములే 50 రూపాయల నుంచి హయ్యెస్ట్ ప్రైస్ 1000 రూపాయల వరకు ఉన్నాయి. సో ఇక ఆలస్యం చేయకుండా స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నంబర్కి కాల్ చేసి ఇంకా మీ నోముల్ని ఆర్డర్ పెట్టేసేయండి. అండ్ వీళ్ళు కాల్ రెస్పాన్స్ కూడా చాలా బాగా ఇచ్చారు. నాకైతే అది చాలా నచ్చింది. వీళ్ళైతే ట్రస్టబుల్ అండి, ఆన్లైన్ అని భయపడని అవసరం లేదు. ఆల్రెడీ నేను తెప్పించుకున్నాకే మీతో చెప్తున్నాను. స్క్రీన్ పై డిస్ప్లే అవుతున్న నంబర్కి కాల్ చేస్తే మీకు మొత్తం డీటెయిల్స్ చెప్పేస్తారు. ఈవెన్ మీరు డైరెక్ట్ షాప్కి వెళ్ళైనా కొనుక్కోవచ్చు. ఈ షాప్ మరెక్కడో లేదండి, మన నిజామాబాద్లోనే ఉంది. నిజామాబాద్కి మీరు వెళ్ళినప్పుడైనా లేకుంటే అక్కడ ఎవరైనా చుట్టాలున్నా సరే ఈ షాప్కి పంపించి తెప్పించుకోవచ్చు. లేదంటే ఆన్లైన్ కావాలి అంటే మీరు వాళ్ళకి ఆర్డర్ పెట్టేస్తే వాళ్ళు మీ ఇంటి వద్దకే కొరియర్ చేసేస్తారు. అయితే వీళ్ళ దగ్గర కార్గో ఫెసిలిటీ అవైలబుల్ ఉంది కదా, మనకి ప్రోడక్ట్స్ కూడా త్వరగానే డెలివరీ అయిపోతాయి. ఏం టెన్షన్ పడాల్సిన అవసరం ఉండదు. అలాగే వీళ్ళకి మనకి ఏదైనా కావాలన్నా కానీ చేసి పంపిస్తారు. అంటే గౌరమ్మలని, సేగల కట్టలు, చితిమిల్లులు ఇలాంటివి కూడా మీకు కావాలంటే చెప్తే వాళ్ళు చేసి మంచిగా ప్యాక్ చేసి పంపిస్తారు. సో ఈ వీడియో అయితే చాలా ఇన్ఫర్మేటివ్, మీ అందరికీ చాలా ఉపయోగపడుతుందని నాకు తెలుసు. సో ఈ వీడియోకి ఒక చిన్న లైక్ వేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. అండ్ ఇప్పటి వరకు మీరు మా ఛానల్కి కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా తప్పకుండా చేసుకోండి. అండ్ మీరు ఈ సంక్రాంతికి ఏమేమి నోములు ఆర్డర్ పెట్టారు, ఆర్డర్ పెడితే ఎలా వచ్చాయి, అదంతా మాతో కమెంట్ బాక్స్లో షేర్ చేసేసుకోండి. Thank you for watching.